హలో అండి, ఇక్కడ ఆడదానికే ఆడది శత్రువు అంటే ఇక్కడ కరెక్ట్గా అది బాగా వస్తుందండి. బాగా ఆ వాక్యం అనేది మంచిగా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఆడదానికి ఆడది శత్రువు అంటే ఎగ్జాక్ట్లీ అవును, కరెక్ట్గానే ఉంది ఆ వాక్యం. అది ఆ ప్రోవర్బ్ అంటారు కదా, అది ఎవరు కనుక్కున్నారో ఆ వాక్యాన్ని, ఆ సెంటెన్స్ని, అది కరెక్ట్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఒక ఆడ మనిషి ఆమె జీవితం ఏదో జీవిస్తుంటే లేదు ఏ అని ఎగబడతారు. అట్లా ఎగబడి ఆమెను ఎట్లా ఆమెను చూసి కుళ్ళుకొని ఆమెను చూసి ఏదో ఫీల్ అయిపోయి చేస్తారు. అసలు నా కాన్సెప్ట్ ఎదుట నేను వెంకట కోసమే చేశాను. వెంకట ఇప్పుడు బిజీ ఉన్నాడు. వెంకట మీద చేద్దామంటే, వెంకట మీద వీడియోలు పెడదామంటే వెంకట చాలా బిజీగా ఉన్నాడు పాపం. వెంకట కొంచెం ఇది చేసిండు, ఏది యాక్టింగ్ బంద్ చేసి కొంచెం రియాలిటీలోకి వచ్చినట్టు కనిపిస్తున్నాడు. మరి చూద్దాం, ఇది యాక్టింగ్కి ఇంటర్వెల్ ఇచ్చిండు కాబట్టి నేను కూడా వెంకటికి ఇంటర్వెల్ ఇచ్చేస్తున్నా. ఇచ్చేసి ఇంకా తర్వాత వేరే వాళ్ళ ఈ cherry sathakshi channel గురించి స్టార్ట్ చేసాం మాట్లాడటం. ఈ ఛానల్ గురించి కూడా నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు వీళ్ళ, ఎందుకంటే నా మెయిన్ కాను వెంకట గురించి నేను ఎక్కువ మాట్లాడేది. ఇక్కడ ఈమె ఊరికే మాట్లాడుతూ ఉంటే పేరు పెద్దమ్మ అంటే ఆమె ఊరు, ఆమె అసలు ఆ పెద్దమ్మ అన్న పేరు కూడా ఆమెకి, అమ్మ అన్న పేరు కూడా ఇట్స్ అసలు ఆ పేరు కూడా ఆమె డిజర్వ్ చేయదు. అట్లా ఉంది ఆమె మాటలు. ఆమె ఎంత నీచంగా మాట్లాడుతుందంటే అంత నీచంగా మాట్లాడుతుంది. సరే, నేను మొన్న ఒక వీడియో చేశాను, వీళ్ళ మీద చేశాను, ఆ పెరుగు పెద్ద అమ్మ అనే ఛానల్ ఆమె మీద కూడా చేశాను, ఎందుకు ఇవన్నీ చేయటం అని. ఎందుకంటే ఆమె చాలా నీచంగా మాట్లాడింది. అయితే చేస్తే నాకు ఒక ఆమె ఒక లవ్ లెటరు, ఒక వ్యాసం రాసేసింది. ఆ వ్యాసంలో అది ఎంత ప్రేమ ఉందంటే అంత ప్రేమగా రాసింది నాకు ఆ లవ్ లెటర్లో. స్టార్టింగే పెద్ద బూతులు, ఇంకా ఆమె నోరే బూతులు కదా. ఆమె పెట్టిన the cutie of అంట. మరి క్యూటీ ఆన్ ఎప్పుడు అయ్యిద్దో తెలియదు, ఆ క్యూటీ ఆఫ్ ఉన్న క్యూటీ ఆన్ ఎప్పుడు అయ్యిద్దో నాకు తెలియదు. అయితే ఫస్ట్ సెంటెన్స్ అంటే ఫస్ట్ లైన్ చూడంగానే నాకు ఏముంది ఈమెతోటి మాట్లాడేది, ఈమె లెవెల్ ఇంక అంతవరకు వెళ్ళి ఈమె లెవెల్లో లెవెల్ అన్నట్టు అనిపించింది. ఇంకా ఈమె బట్టలు వేసుకొని తిరిగినా తిరగ వేసుకోపోయినా కూడా ఒకటే అట్లనే అనిపించింది. ఆమె బర్బత్తలుగా రోడ్డు మీద ఉంది అని, అందుకే ఆమె లెవెల్ అదే లెవెల్ అన్న దాంతో నేను చదవలేదు. కాకపోతే లవ్ లెటర్ మాత్రం పెద్దగానే ఉంది, ఆ కామెంట్ చాలా పెద్దగా ఒక వ్యాసంలాగానే రాసేసింది. ఇంకా నన్ను అంటావా, నన్ను ఇట్లా అంటావా, నన్ను ఎందుకు వీళ్ళని తోటి మాట్లాడుతున్నావు అంటావా అనుకుంటే రాసినట్టుంది. కానీ నేను పట్టించుకోదలుచుకోలేదు. ఆమె క్యూటీ అని పెట్టుకొని పెట్టుకుంది ఒకటి, ఎందుకంటే ఆమె పెట్టుంటుంది అదంతా. ఎందుకంటే అంత ఆ reaction, over reaction too much, అంత వల్గర్గా అనుకొని ఎవరు రాయరు, ఏ మనిషి కూడా, ఏ ఆడవాళ్ళు కూడా అంత వల్గర్గా అంత లో లెవెల్లో రాయరు. ఆమె అట్లా రాసింది.
అంత రాసి ఆమె బీపీ, వయసు ఎక్కువ ఉంది, ఆ వయసులో బీపీ షుగర్లు వస్తాయి. ఇంకా అంత ఆమె స్ట్రెస్ పడిపోయి నా బ్రెయిన్ అంతా నా గురించి స్ట్రెస్ పడి ఇన్ని రోజులు చెర్రీ శతాక్షి వాళ్ళ గురించి ఛానల్ గురించి స్ట్రెస్ అయిపోయి ఆమెను ఎట్లా తిట్టాలా అనుకుంటా స్ట్రెస్ స్ట్రెస్గా బ్రెయిన్ని, ఆ ఎముకల్ని, ఆ నరాల్ని అన్నిటిని గుంజి బిగిసి పెట్టుకొని మాట్లాడింది. ఇప్పుడు అదే విధంగా నాకు ఒక పెద్ద వ్యాసం రాసింది. నేను కేరే చేయను, నేను ఎందుకు కేర్ చేస్తా అట్లాంటిది లో లెవెల్ మనుషుల్ని, లో లెవెల్ టాక్ టాక్ అంటే లో లెవెల్గా మాట్లాడే వాళ్ళని. వీళ్ళు చేసేది కరెక్ట్, మంచిగా స్ట్రైక్లు వేస్తున్నారు. అసలు ఆ ఛానల్ని స్ట్రైక్ వేయటమే మంచిది, ఎంత తిట్టినా ఏముంది. అసలు మామూలుగా అయితే కనుక ఏనుగు పోతుంటే కుక్క మురిగినట్టు మురుగుతుంది, అట్లా ఉంది ఆమెది. ఆమె ఆమె నోరు, ఆమె కథ అంతా. ఎంతసేపటికి డబ్బులు సంపాదించుకుందాం, నాకు డబ్బులు కోసమని అది పెట్టండి అని అంటుంది. నెంబర్ పెట్టి నాకు డబ్బులు అని అడుక్కునే పని చేస్తుంది. వేరే వాళ్ళు అట్లా చేయట్లే కదా ఆడోళ్ళు. ఈమె అడగా ఈమె మంచిగా ఈమె పని చేసుకొని ఈమె డబ్బులు సంపాదిస్తుంది. ఆమె ఆమె ఊరికే డబ్బులు పెట్టండి అనేసి జీపే పెట్టండి అనుకుంటా పెట్టింది. ఆ కొడుకు ఏం పని చేయడో ఏమో మరి, మా కొడుకు మా కొడుకు అంటే ఆడవాళ్ళని నేను గురించి మాట్లాడతా పిచ్చి పిచ్చిగా నువ్వు వీడియో తీరా కొడక అంటే అట్లా ఎవరైనా తీస్తారా? ఆ తల్లి అట్లయినా చెప్పేది, అంత పెద్ద తల్లి. ఇంక అందుకని అట్లాంటి లో లెవెల్ వాళ్ళని నేను పట్టించుకోదలుచుకోలేదు. ఇప్పుడు ఈ ఛానల్ గురించి ఏది చెర్రీ సతాక్షి మంచిగా ఇడ్లీ చేసుకున్నారు తల్లి కూతుర్లు, మంచిగా తింటారు. ఆడేంది పచ్చడి గిచ్చడి అని చేసుకొని ఫుల్గా లాగిచ్చేసుకొని హాయిగా ఆరాంగా జీవిస్తున్నారు. వీళ్ళ జీవితం ఇది. ఎవరిని పట్టించుకోకుండా రో రోడ్డు మీద పోయే కుక్కలు మురుగుతున్నాయిలే అన్నట్టుగా వీళ్ళున్నారు. ఏముంది వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే అని. ఇంకా ఆ పెరుగు పెద్దమ్మ అనే ఆమె మీద స్ట్రైక్ వేసింది. స్ట్రైక్ వేసిందంటే చేయకుండా ఏం చేస్తారు? ఎవరికన్నా కోపం వస్తుంది. అసలు ఎన్ని రోజులు వాళ్ళు స్ట్రైక్ వేయకుండా సబ్ ఏమనకుండా ఉన్నందుకు ఇది వాళ్ళ మంచితనమే అనుకోవాలి. నాకైతే అంత చెత్తగా రాసింది, అంత చెత్తగా ఉంది ఆమె. అట్లాంటి వాళ్ళ మీద కొంతమంది అయితే ఫస్టే స్ట్రైక్ వేస్తారు, అసలు ఆమెని ఎగ్జిస్టే చేయనియరు. కానీ వీళ్ళు పర్వాలేదు పాపం మంచిగానే ఏమో కొన్ని రోజులు బతకనిచ్చారు ఆమెని, కొన్ని రోజులు డబ్బులు సంపాదించుకొని ఇచ్చి తర్వాత స్ట్రైక్ వేశారు. అట్లా చేస్తుంది. ఆమెను చూస్తేనే ఆమె మాటలు, ఆమె ఇంకా మీటింగ్ అందరు ఆడోళ్ళు రాండి ఈమెను తిడతానికి అని అందరు ఆడోళ్ళు రాండి అందరం కూర్చొని తిడదామంటే వాళ్ళకి ఇది లేదు. మరి వాళ్ళకి డబ్బులు పే చేస్తుందో ఏమో, మరి ఏం చేస్తుందో. ఆమెను చూస్తే ఆమె కథ, ఆమెను చూస్తే ఎట్లా ఉందంటే, అందుకే నాకు నేను నేను ముందు నుంచే చెప్తున్నా, నేను రాబోట్ని కాదు, నాకు మైండ్ ఉంటుంది, నా మైండ్లో నాకు ఆలోచనలు వస్తాయి, నేను అంత ఎట్లుంది ఏంది అని చూసి నేను మాట్లాడుతున్నా. అంతేగాని ఏదో నేనేం మాట్లాడను, ఏదో అక్కడ కామెంట్ పెడతా అంటే నేను అట్లా కాదు. నేను ఛానల్ పెట్టుకొని ఎట్లున్నాయి ఛానల్స్ నేను కామెంట్ చేస్తాను. ఎస్, నేను కామెంట్ చేస్తాను. ఒక్కొక్కరు ఇట్లా మాట్లాడుతా, అందుకే నేను ఛానల్ పెట్టింది. ఈ కామెంట్స్ చేస్తాను నేను డెఫినెట్గా. నాకు ఏవో స్ట్రైకులు వేసి ఎవరో ఒకరు ఏదో చేస్తానికి కూడా నాకు అక్కర్లేదు. ఇందులో నుంచి నాకు నాకు ఈ ఛానల్ నేను వచ్చింది డబ్బుల కోసం కాదు. నేను నా ఉద్దేశం, నా ఆలోచనలు, ఒక ప్లాట్ఫామ్ దొరికింది, ఆ ప్లాట్ఫామ్ మీద I'm sharing, అంటే షేర్ చేసుకుంటాను నా ఆలోచనలు అంతవరకే. కానీ మంచి ఆలోచనలనే షేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చెడు ఇదవుతుంది, ప్రబలుతుంది. ఈ చెడు కాదు, మంచి అనేది పోవాలా అన్న కాన్సెప్ట్ తోటే నేను వచ్చా. కానీ ఇక్కడ అట్లా లేదు. ఏంటంటే ఆడ గుంపు, అదే ఆడ దానికి ఆడది శత్రువు అన్నట్టు ఆమె అందరిని పిలిచి రాండి రాండి అంటే వాళ్ళకు కూడా ఏమీ లేదు. పోయి మీటింగ్ పెట్టుకొని అదొక యూట్యూబ్లో ఆ మీటింగ్ లాగా ఉంది. అక్కడ చూస్తే ఏంది ఇట్లా పెట్టుకొని ఇట్లా మాట్లాడుతున్నారు అంత. ఒకవేళ మంచిగా మంచి పాజిటివ్ మైండ్ తోటి చదువుకున్నా చదువుకోకపోయినా ఒక వ్యక్తికి మంచి పాజిటివ్ పాజిటివ్గా మైండ్ తోటి ఉంటే అట్లాంటి ఎంటర్టైన్ చేయరు. అట్లాంటి ఏంది ఇట్లా మాట్లాడుతున్నారు, మనకి భగవంతుడు ఉండేది నాలుగు రోజులు ఈ భూమి మీద, అన్ని రోజులైనా కూడా ఎందుకు మనల్ని మనం ఎవరో తెలవని వ్యక్తి గురించి అంత పిచ్చి పిచ్చిగా మాట్లాడటం అన్నదే ఉంటుంది. ఒకవేళ మంచిగా మంచోళ్ళు అయితే అదే మనలో ఒక ఒక వర్డ్ ఉందండి ఒకటి తెలుగులో, ఆ వర్డ్కి నేను ఎంతో విలువిస్తాను. ఆ వర్డ్ ఏంటంటే సంస్కారం. ఆ సంస్కారం ఉన్న వ్యక్తి అయితే ఆ వయస్సుతోటి పని లేకుండా ఆ సంస్కారం అనేది ఉంటే ఆ వ్యక్తి మంచిగా మాట్లాడతారు, బాగుంటారు. కానీ సంస్కారం లేని వ్యక్తులు ఆ పిచ్చి పిచ్చిగా మాట్లాడి వేరే వాళ్ళని పిచ్చి పిచ్చిగా అంటారు. అది విషయం. వీళ్ళు బాగా సంపాదిస్తున్నట్టు లేకపోతే వీళ్ళది ఎట్లుందో వీళ్ళది ఏదో హ్యాపీగా ఆమె వచ్చేసి ఎప్పుడు ఆమెకి ఎన్ని కష్టాలు ఉన్నా కూడా స చెర్రీ సతాక్షిలో ఆమె మంచిగా వచ్చి సంతోషంగా బయటకు వచ్చేసి నేను అట్లా ఇట్లా వండుతున్నా ఇది చేస్తున్నా అని ఆమె మొహం మీద ఎప్పుడు హ్యాపీనెస్సే ఉంటుంది. ఆ పిల్లల మొహం మీద కానీ ఆమె మొహం మీద కానీ హ్యాపీనెస్, మంచిగా ఉన్నా అనేసి పాజిటివ్ దాంట్లోనే ఉంటారు, పాజిటివ్ వేవ్లోనే ఉంటారు. ఆమె వీళ్ళు పాజిటివ్ వేవ్లో ఉన్నారు కదా అనేసి ఆమె జలస్సో మరి ఏందో ఆమె నెగిటివ్ వేలో తీసుకొని నెగిటివ్ నెగిటివ్గా మాట్లాడుకుంటే పోయిద్ది. ఆమెకి ఇంకేం పని లేదో ఏమో మరి, ఎంతసేపటికి ఎవరో ఆడవాళ్ళని ఎవరో ఒకరిని పట్టుకొని ఏదో అనాలనో మరి ఏందో మరి అట్లా ఆమె కథ ఆమె అట్లా నడుస్తూ ఉంది. ఇప్పుడు వేరే వాళ్ళు కూడా ఉన్నారు, వేరే ఛానళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కూర్చొని మాట్లాడుతుంటారు, వాళ్ళు ఎంత మంచిగా అనిపిస్తుంది, ఎంత గౌరవంగా అనిపిస్తుంది. ఈమెను ఏందో అందరు పెట్టి రాండి మాట్లాడదాం వాళ్ళ గురించి అనేస్తే ఎంత చండాలంగా ఉంటుంది. అట్లాంటివి ఏమో ఎంకరేజ్ చేయకూడదు అసలు. వేరే వాళ్ళు కూడా ఎవరు అట్లాంటివి ఎంకరేజ్ చేయకూడదు. బాగా మాట్లాడుతున్నావు బాగా మాట్లాడుతున్నావు వాళ్ళ టైం పాస్ కోసమో వాళ్ళది ఏమంటారు దాన్ని ఏమంటారు వాళ్ళని వెకిలితనమో ఏందో అట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు. ఎంతసేపు అయినా మంచి మాట్లాడి మంచిగా వేరే వ్యక్తిని మంచి పాజిటివ్గా చూసే వాళ్ళనే ఎంకరేజ్ చేయాలి, అంతవరకే. కానీ ఇట్లా పిచ్చి పిచ్చిగా నెగిటివ్గా, అది ఎంత నెగిటివ్ అంటే ఆమెలో ఎంత నెగిటివిటీ ఉందంటే ఆమె సైక్రాటిస్ట్ దగ్గరికి పోవాలి. ఆ పెరుగు పెద్దమ్మ నీ ఛానల్ ఆమె అది అనిపిస్తుంది. సైక్రాటిస్ట్ అశ్విన్ ఆమెకి సైక్రాటిస్ట్ తప్పకుండా కావాలి. ఎందుకంటే అంత నెగిటివిటీగా అట్లా మాట్లాడ మాట్లాడటం అంటే ఆమె సైక్రాటిస్ట్ దగ్గరికి పోవాలా. అది విషయం ఈరోజు. మనుషులండి ఎప్పుడైనా పాజిటివ్ థాట్ తోటి ఉండాలి. పాజిటివ్గా ఆలోచించటం, పాజిటివ్ ఉంటే స్పిరిట్ అంటారు, దాంతో అట్లా ఉంటే మనకి రోజు కానీ ఏది కానీ మంచిగా ఉంటుంది. అంతసేపటికి వేరే వాళ్ళని తిట్టాలా అది ఇదని నెగిటివ్ థాట్తో ఉంటే నెగిటివ్గానే ఉంటారు. వాళ్ళ మనస్తత్వం, వాళ్ళ జీవితాలు అన్నట్లనే ఉంటాయి. ఇది ఇంకా మళ్ళీ ఒక రోజు మళ్ళీ ఒక వీడియోతోటి వస్తా. లచ్చక్క టీవీలో ఇంకా మరి వీడోడు మన ఎంకడు మంచిగా గుడ్ బాయ్ అయిపోయింది. ఎంకడు ఇప్పుడు గుడ్ బాయ్ లాగా గుడ్ వీడియోస్ చేసుకుంటూ ఉన్నాడు. గుడ్ బాయ్ ఎంకడు అయిపోయిండు. అన్ని రోజులేమో క్రైమ్ బాయ్ ఎంకడు కాస్త గుడ్ బాయ్ అయిపోయి, డ్రామా బాయ్ ఎంకడు గుడ్ బాయ్ అయిపోయేసరికి అందరూ ఆయన మీద వీడియోలు మానేసి ఉన్నారు. అది విషయం. మళ్ళీ వీడియోలో మళ్ళీ వస్తా. అంతవరకు బాయ్.